వస్తామండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. మళ్ళీ సురేంద్ర నాయుడు గారితో మాట్లాడదాం. సురేంద్ర నాయుడు గారు నమస్తే అండి.
మేడం నమస్తే.
అంటే ఇప్పుడు ఏదైనా సరే గెలుపు కోసం ఎవరైనా ఏ పార్టీ అయినా చూస్తుంది, దానిలో భాగంగానే మొత్తం సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా కావచ్చు, ఎలక్షన్ కోసం చేస్తున్న దీంట్లో ఖచ్చితంగా మార్పులు చేర్పులు ఉంటాయి. ఎవరు కూడా ఇచ్చిన వాళ్ళకి మొత్తం సిట్టింగ్లకి ఇవ్వాలని రూల్ కూడా లేదు. అలాగే అంటే మొదటి నుంచి అందరూ ఏమనుకున్నారంటే తెలంగాణలో పరిస్థితి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సిట్టింగ్లకి ఇవ్వకూడదు అనుకున్నారని. కానీ దాన్ని మించి ఇంకా మనకి కనిపిస్తూ వస్తుంది. ఇప్పటికే ఆరు జాబితాలో చూసుకుంటే ఇంకా సగం వరకే చాలా మార్పులు చేర్పులు ఇంతవరకే ఉన్నాయి. మరి ఈ పదే పదే మార్పుల వలన వైఎస్ఆర్సీపీ అసలు ఏం కోరుకుంటుంది, ఎందుకు ఇలా చేస్తుంది, దానివలన ఏం జరగబోతుంది అనేది మనం మాట్లాడుకుంటున్నాం. మీరేం చెప్తారండి సురేంద్ర నాయుడు గారు? అదైతే ఖచ్చితంగా మాకు లాభమే అంటున్నారు శేషు గారు.
మేడం మేడం ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి తోటి ప్యానలిస్టులకి, అదేవిధంగా inews ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక లోకానికి శుభ సాయంకాలం తెలియజేసుకుంటూ, ఈరోజు మనకు ఆరు లిస్టులు వైసీపీ ప్రకటించింది. ఆరు లిస్టులలో కూడా అరవై నాలుగు సీట్లేమో ఎమ్మెల్యే సీట్లు, ఎంపీలు దాదాపు పదో పదహారు చేసినట్టున్నారు. దీంట్లో కూడా ఇప్పుడు మాకు చిత్తూరు జిల్లాకు వస్తే జీడి నెల్లూరు నుండి నారాయణ స్వామి గారిని ఎంపీగా, అదేవిధంగా చిత్తూరు ఎంపీగా ఉన్నటువంటి రెడ్డప్ప గారిని ఆ జీడి నెల్లూరుకు మార్చినారు. ముందు ఎప్పుడైతే సత్యవేడులో రివర్స్ అయిందో, సత్యవేడులో రివర్స్ అయ్యేపాటికి మళ్ళా ఇక్కడ కూడా రివర్స్ అవుతుంది అనే ఆలోచనతో నారాయణ స్వామి యథాస్థానానికి, రెడ్డప్ప గారు యథాస్థానానికి మార్చారు.
అవును అవును
తప్పులేదు, అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం.
ఎస్ ఎస్
కాకపోతే ఇప్పుడు వైసీపీలో వాళ్ళు ఎన్ని మార్చినా, ఎన్ని వడబోతలు పోసినా వాళ్ళకి కొన్ని దగ్గరలో ఫలితాలు రావు అనేది వాళ్ళకు స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తొంగలో దొక్కేసి ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఆయన చేసిన తప్పుల్ని లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద రుద్దేసి, మీరు అక్కడ వీక్ గా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మారుస్తున్నాము అని చెబుతూ, ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు ఉన్నాయో వాళ్ళని మాత్రమే మారుస్తా ఉన్నారు. అది కూడా ఏంది, ఇక్కడ ఈ నియోజకవర్గంలో పనికిరారు అన్న వారిని ఇంకొక నియోజకవర్గంలో, అంటే అక్కడ కూడా ఆ నియోజకవర్గానికి పోయిన తర్వాత కూడా ఆ నియోజకవర్గంలో ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా, ఆ నియోజకవర్గంలో పనికిరాని వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఎందుకు పనికొస్తారు అని.
అది కాకుండా ఇప్పుడు ఎవరైతే మారుస్తున్నారో ఈ ఎమ్మెల్యేలందరూ కూడా చాలా మంది అసంతృప్తితో బయట వచ్చేస్తున్నారు. బయట వచ్చేస్తూ కూడా మీరు చేసిన తప్పుకి మా మీద దుద్దుతున్నారు. ప్రజలు మమ్మల్ని కాదు మార్చాలా అనుకుంటా అనేది మిమ్మల్నే మార్చేయాలనుకుంటున్నారు, అది మీరు ఒకసారి గమనించండి అని చెప్పి ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. దీనికి తోడు ఇప్పుడు
అయితే సరే, మరి మీరు అదే మమ్మల్ని కాదు మార్చాల్సింది మిమ్మల్ని మార్చాల్సింది అంటూ మరి మీరు కావచ్చు, janasena కావచ్చు, పదే పదే ఈ డైలాగ్ ఇప్పుడు చెప్తూనే ఉన్నారండి. అయితే అలా అలా అన్న వాళ్ళు మీ గూటికి చేరడానికి ఎంతమంది వరకు వచ్చారనుకోవచ్చు? మిమ్మల్ని ఎంతమంది వరకు సంప్రదించారండి? ఎంతమంది ఎవరెవరు టచ్లో ఉన్నారు?
ఇప్పుడు అదే ఇప్పుడు దాదాపు నేను లాస్ట్ మనం డిబేట్ లో కూడా మనం మాట్లాడుకున్నాం.
అవును
ఏదైతే ఈ నెల ఇరవై ఏడవ తేదీ జరగబోయేటువంటి రాజ్యసభ ఎన్నికల్లో వీళ్ళు రెండు సీట్లు మూడు సీట్లు ఈజీగా గెలుచుకోవాలి వాళ్ళే, వాళ్ళ సంఖ్యాబలం ప్రకారం.
అవును, కానీ ఇప్పుడు ఒక ఒక
ఆ మూడు సీట్లు కాదు కదా, రెండు సీట్లు కూడా రెండు సీట్లు కూడా గెలుచుకునే పరిస్థితి లేకుండా పోయే ప్రమాదం ఉంది.
అవును.
దాదాపు నలభై ఐదు మంది నుండి యాభై మంది అసంతృప్తులు ఉన్నారు. ఈ అసంతృప్తులు అందరూ కూడా మాతో టచ్ లో ఉంటూ మాకు టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మమ్మల్ని ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మానసికంగా చాలా హింసించారు, మాకు అప్పుడు కాలం కాదు కాబట్టి ఉన్నాము. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మళ్ళీ మా మీద ఆయన చేసిన తప్పులన్నీ మా మీద నెట్టేస్తున్నాడు కాబట్టి ఆయన మీద ఉండే కోపాన్ని ఈ రాజ్యసభ ఎన్నికల్లో మేము చూపించాలి. చూపించుకునే దానికి ఇది ఒక ప్లాట్ఫారం కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా ఓటు వేస్తాము అని కూడా వీళ్ళందరూ కూడా అంటున్నారు. అది ఖచ్చితంగా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు. కానీ వీళ్ళు ఎక్కడ చూసినా ప్రజా ధనాన్ని లూటీ ఇన్ని సంవత్సరాలు చేసింది కాకుండా ఇప్పుడు మళ్ళా ఒక అడుగు ముందుకేసి ఎక్కడా పోస్టర్లు ఖాళీ కనపడకుండా సిద్ధం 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 అని చెప్పి, అంటే నేను అడుగుతున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటే దేనికి సిద్ధం అంటే ప్రజలతో యుద్ధం చేసేదానికి సిద్ధంగా ఉంటున్నారా, లేదు ప్రజల్ని అస్తవ్యస్తం చేసేదానికి సిద్ధంగా ఉన్నారా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం శాంతిగా ఉండేది మీకు ఇష్టం లేదా? ఆ సిద్ధం అనే పోస్టర్ కూడా ఎలా ఉందంటే, నేను యుద్ధానికి వస్తున్నాను, మీరందరూ కాసుకోండి ప్రజలారా, మిమ్మల్ని అందరినీ నేను నాశనం ఇన్ని సంవత్సరాలు చేసింది కాదు, మళ్ళీ ఒకసారి నాశనం చేసేదానికి వస్తున్నాను అనేలాగా సిద్ధం అంటే ఎట్లా ప్రజల్ని కౌగిలించుకోవాలా?
మరి మీరు కూడా మీ మరి మీరు కూడా సై అంటున్నారు కదండి, మరి మీరు మీ సాయి ఎవరికి చెప్తున్నారండి?
ఒక పోస్ట్ చేసేది కూడా
మరి మీరు కూడా ప్రజలకే చెప్తున్నారా సాయి అని?
అదే అదే మేము మేము ఈ విధంగా మేము మేము సై అనేది మేము మేము సై అంటున్నాం.
తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోవడానికి మేడం. వీళ్ళు వీళ్ళు ఏదైతే అమరావతి గిమరావతి గ్రాఫిక్స్ ఉంది కదా, అమరావతి గిమరావతి గ్రాఫిక్స్ కి pawan kalyan గారు chandrababu నాయుడు గారు తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోవడానికి సై అంటే సై అంటండ్రు వీళ్ళు.
ఎట్లంటే ఎట్లంటే అన్నా వినన్నా అన్నా వినన్నా మళ్ళీ మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడదురు. నా నాకు అవకాశం ఇచ్చినప్పుడు నేను మాట్లాడుతున్నాను. మళ్ళీ మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీ వాణి మీరు వినిపించండి.
వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు ఆల్రెడీ. తట్టాబుట్టకి ఆఫర్ ఇచ్చారు మేడం
Let me complete అండి, let me complete. నేను కంప్లీట్ చేస్తాను, మళ్ళీ మీకు అవకాశం ఇస్తారు.
అన్నారు కదా.
మీరు ఎంతసేపు మాట్లాడతారు మాట్లాడండి, నేను మిమ్మల్ని అపోజ్ చేయను, మిమ్మల్ని అపోజ్ చేయను.
మీరు కూడా మేడం గారు అడిగారు, మీరు కూడా సంసిద్ధం అంటున్నారు, తట్టాబుట్ట సర్దుకొని వెళ్ళిపోవడానికి సంసిద్ధం అవుతున్నారు.
మీ మీ వాణి మీరు వినిపించండి. ప్రజలకు ప్రజలకు వెళ్ళాలి కదా, ప్రజల్లోకి వెళ్ళాలి. మేడం అర్చన గారు, అర్చన గారు మనం మాట్లాడేటువంటి సబ్జెక్టు ప్రజల్లోకి వెళ్ళాలి, మధ్యలో మాట్లాడడం వేస్ట్.
సత్య గారు ఒక నిమిషం ఆగండి, చెప్పండి. సురేంద్ర నాయుడు గారు చెప్పండి. ఎస్,
రన్నింగ్ కామెంట్ వద్దు, రన్నింగ్ కామెంట్ లేకుండా వినండి.
మీరు మాట్లాడే సబ్జెక్ట్ పనికొచ్చే సబ్జెక్ట్ అయితే ప్రజలకి ప్రజల్ని మీరు డిస్టర్బ్ చేస్తున్నారు.
మీకు ఓపిక వినండి సార్, ఓపిక లేకపోతే ఎట్లా?
మా ఒక్క ఒక్క మాట కూడా పనికొచ్చే సబ్జెక్ట్ లేదు మీలో.
ఎందుకు లేదండి, ఎవరి ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి వాల్యూ అండి, మీరు మాట్లాడింది మీకు వాల్యుబుల్.
మళ్ళీ మళ్ళీ మాట్లాడండి అండి. నేను మాట్లాడేదాకా మీకు ఇబ్బందిగా ఉండొచ్చు, మీరు మాట్లాడేది మీకు వాల్యుబుల్ ఉంటుంది, నేను
చెప్పండి,
మేడం మీరు అడిగారు కనుక నేను సమాధానం చెప్పాను మేడం.
మాట్లాడేది నాకు వాల్యుబుల్ ఉంటుంది. నన్ను ఎవరు మీరు జడ్జ్ చేసేదానికి? మీ మీరెవరండి నన్ను డిక్టేట్ చేసేదానికి? నా వాణి నేను వినిపిస్తాను, మీ వాణి మీరు వినిపించండి. అంటే మీరు చెప్పిందంతా మేము ఊకొడితే మంచోళ్ళ? అంటే మీరు ప్రజలకు ఇచ్చిన హామీల్ని అడిగితే మేము చెడ్డోళ్ళు అయిపోతామా?
ఏంటి సార్ మీ పేరు ఏం పేరు? మీరు మాట్లాడితే నేను మాట్లాడలేదు. అర్చనా మేడం గారు ఏమన్నారంటే మీరు కూడా సంసిద్ధం అని ఫ్లెక్సీలు వేశారు కదా.
కాదు అండి. ఇప్పుడు మీరు మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారండి మేడం గారు?
అర్చనా మేడం గారు ఏమడిగారు?
కొంచెం ఆపండి ఆయన్ని, కొంచెం ఆపండి మేడం గారు.
మీరు కూడా సంసిద్ధం అని ఫ్లెక్సీలు వేశారు కదా, ఆ ఫ్లెక్సీలకి ఏంటని అడిగారు.
అర్చన అర్చన మేడం గారు,
అడిగితే నేను చెప్పాను తట్టాబుట్ట సర్దుకొని వెళ్ళిపోవడానికి
మాట్లాడియండి.
ఇప్పుడు ఇప్పుడు మీరు ప్రజలకు హామీ ఏమి ఇచ్చారండి?
సంసిద్ధం అని ఫ్లెక్సీలు వేసుకుంటారని చెప్తున్నాను.
మీరు ఎన్నికలకు ముందు ఏమిచ్చారు మీరు ప్రజలకు హామీలు? ఇప్పుడు సిపిఎస్ రద్దు చేస్తామన్నారా?
సవా లక్ష ఇచ్చారు. బాబు గారు బాబు గారు గవర్నమెంట్ లో, chandrababu నాయుడు గారు గవర్నమెంట్ లో ఐదు వేల ఐదు వేల హామీలు ఇచ్చారు.
సిపిఎస్ రద్దు చేశారా మీరు? అవ్వాతాతలకు మూడు వేలు పింఛన్లు ఇస్తానన్నారా? ఇచ్చారా?
ఒక్క హామీ చేయలేదు, డస్ట్బిన్ లో ఉంది.
లక్ష మందికి ఇండ్లు ఇస్తామన్నారు, ఇచ్చారా మీరు?
ఆ డస్ట్బిన్ లో కూడా దొరకట్లేదు కదా.
అదే విధంగా అదే విధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారా? మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా మీరు?
chandrababu నాయుడు గారి హయాంలో ఐదు లక్షల హామీలు ఇచ్చారు, ఒక్క హామీ
నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో ఒక జాబ్ క్యాలెండర్
సరే, chandrababu నాయుడు హయాం ఐదు
కాదు కదా
రిలీజ్ చేశారా?
లక్షల హామీలు ఇస్తే అందుకు
మేడం.
ఒక కంపెనీని
ఈ రోజు
వెళ్ళిపోయారు కదా.
తీసుకొచ్చారా? ఒక రోడ్డు వేసారా?
ఈ రోజు chandrababu నాయుడు గారు ఈ రోజు chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి మీటింగ్ లో కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు.
ఒక తట్ట మట్టి వేసారా? ఒక కాలువ కట్టారా? ఒక కంపెనీ ఒక నిరుద్యోగ ఉద్యోగం తీసుకొచ్చారా మీరు? మీరు మాట్లాడతారు మళ్ళీ. వినండి, ఓపిక వినండి.
మూడు ఐదు పదిహేను సంవత్సరం ఏంటి ఆగండి మీరు ఒకసారి వన్ మినిట్ ఆగండి ఆగండి మీరు.
మళ్ళీ మీరు మాట్లాడినప్పుడు నేను వింటాను. దేనికి సిద్ధం మీరు? ప్రజలను నాశనం చేసేదానికి సిద్ధమా?
మేడం అర్చన గారు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, గత ఐదు సంవత్సరాల్లో chandrababu నాయుడు గారు పరిపాలించారు, ఈ
మిమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాన్ని అణిచేసేదానికి సిద్ధమా? మీరు అధికారంలోకి రావడానికి కోడి కత్తి డ్రామా చేసినటువంటి శ్రీను గారిని
సత్య గారు మీరు ఒక
రోజు నేను
లోపల పెట్టి ఐదు
నిమిషం ఆగాలండి.
పరిపాలించాను, బ్యాంక్
సత్య గారు మీరు ఒక నిమిషం
సంవత్సరాల నుండి జైల్లో
స్టేట్మెంట్.
ఆగాలి. సత్య గారు ఆయన ఏమడుగుతున్నారు మన మేనిఫెస్టోలో అని?
మగ్గిస్తున్నారే, దానికి సిద్ధమా మీరు?
chandrababu నాయుడు గారు అప్పుడు మీరు అంటున్నారు ఐదు వేల హామీలు ఇచ్చారని, మరి నెరవేర్చలేదు కాబట్టి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రాలేదు. మరి మీరు ఎంతవరకు నెరవేర్చారు? మరి అది చూసుకోవాలి కదా ఇప్పుడు ఓట్లు వేయాలంటే.
అందుకే మేడం ఈ రోజు అర్చన గారు, అందుకే ఈ రోజు
మీరు సత్య గారు మీరు ఒక నిమిషం ఆగాలి. ఇప్పుడు మీది ఇది మీ సమయం
Madam
జగన్మోహన్ రెడ్డి
కాదు. సురేంద్ర నాయుడు గారు ఇంకా మాట్లాడుతున్నారు, మీ సమయం వచ్చినప్పుడు మీరు మాట్లాడదురు.
let me complete madam.
ఒక నిమిషం అండి,
Madam madam గారు let me complete,
సరే right
చెప్పండి నాయుడు గారు.
let let me complete madam, let me complete.
madam,
ఇప్పుడు నేను అడుగుతున్నా, ఇప్పుడు సిద్ధం అంటే దేనికి సిద్ధం?
okay sir.
ప్రజలకు నేను మంచి చేసేదానికి సిద్ధము.
తట్టాబొట్ట tdp తట్టాబొట్ట సర్దుకొని వెళ్ళిపోవడానికి
నేను పోలవరం కట్టిస్తాను, లేదా అమరావతిని రెడీ చేస్తాను, లేదంటే సిపిఎస్ రద్దు చేస్తాను, లేదంటే అవ్వాతాతలకు మూడు వేలు పింఛను ఇస్తానన్నాను, ఇస్తాను.
ఐదు సంవత్సరాలు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఏడు పీకారు పోలవరం. ఐదు సంవత్సరాలు chandrababu నాయుడు గారు ఉండేటప్పుడు ఏడు పీకారు.
దానికి సిద్ధమా మీరు? దానికి సిద్ధమా మీరు?
ఐదు సంవత్సరాలు chandrababu నాయుడు గారు ఉండేటప్పుడు అమరావతికి ఏడు పీకారు.
సిద్ధం లే. ఇప్పుడు chandrababu నాయుడు ఐదు సంవత్సరాలు అయింది దిగిపోయి, chandrababu దిగిపోయి ఐదు సంవత్సరాలు అయింది.
అది చెప్పండి మీరు ముందర. మీరు సో చెప్పిన సోదే చెప్పొద్దు. చెప్పిన సోది చెప్పొద్దు సార్. మీరు
నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో మీరు ఏం పీకారు ఈ రాష్ట్రానికి?
ఏం పీకారు? chandrababu నాయుడు గారు ఏం పీకారు?
మీరు ఏం పీకారు ఈ రాష్ట్రానికి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో?
రాజధాని ఏది? మద్యపాన నిషేధం అన్నారు ఏది?
అది చెప్పండి.
భూమి భూమి అని ఆయన పెట్టారు, భూమి బీరు
మేము ఫలాని గుడ్డు మీద ఈకులు పీకాము, గుడ్డు మీద
చంద్రబాబు మద్యపాన నిషేధం ఎప్పుడన్నా?
ఏం పెట్టారు?
ఈకులు పీకాము మేము నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుండి అని చెప్పండి.
chandrababu నాయుడు ఎవరికి ఏం చేశారు?
మీరు ఏమి పీకారు అది చెప్పి ఎన్నికలకు రాండి.
ఎన్ని ఎన్ని హాస్పిటల్స్ కట్టారు?
మీరు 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 ఏమి పీకారు అది చెప్పండి.
chandrababu నాయుడు గారు ఎన్ని హాస్పిటల్స్ కట్టారు? chandrababu నాయుడు గారు ఎన్ని పోర్టులు కట్టారు?
నేను ఫలాని పీకాను అని చెప్పండి, లేదంటే సిపిఎస్ సిపిఎస్ పీకలేకపోయినాను అని చెప్పండి, రాజధాని కట్టలేకపోయినాను అని చెప్పండి, పోలవరాన్ని నాశనం చేసినాను అని చెప్పండి, రైతుల భవిష్యత్తు నాశనం చేసినాను అని చెప్పండి, విద్యార్థులు నన్ను నమ్మి ఓటేస్తే ఉద్యోగం వస్తుంది అనుకుని ఉద్యోగాలు ఇవ్వలేకపోయినాను సార్ అని చెప్పండి.
chandrababu నాయుడు గారు బడుగు బలహీన వర్గాలకి ఎంతమందికి ఇచ్చారు? అది చెప్పండి. chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏటయ్యాయి? Come to the point. పోలవరంలో మీరు పెట్టిన స్కామ్లు ఏంటి? పోలవరంలో మీరు ఎవరికి కాంట్రాక్ట్స్ ఇచ్చారు? మాట్లాడితే పోలవరం పోలవరం ఏంటి పోలవరం?
మీరు చిత్తశుద్ధి ఉంటే మీరు అది చెప్పండి. మహిళల మెడల్లో తాలిబొట్లు తెంపేస్తున్నటువంటి మీరు మీరు మాట్లాడతారా?
chandrababu నాయుడు సంఘ నాకిచ్చారు ఐదు సంవత్సరాలు. మీలాంటి వాళ్ళకి సబ్జెక్ట్ లేని వాళ్ళు డెబిట్లో కూర్చొని మాట్లాడటమే కరెక్ట్.
మీరు నాసిరకం మద్యాన్ని సరఫరా చేసి ఉపాధ్యాయులందరినీ కూడా మద్యం షాపుల మీద నిలబెట్టి మీరు మాట్లాడుతున్నారు. మీరు ఏం మాట్లాడతారండి? మీరు ఉపాధ్యాయుల కన్నా ఉపాధ్యాయుల్ని
మీరేం మాట్లాడతారు? జయము జయము చంద్రన్న అని చెప్పేసి అని పోలవరం బస్ టికెట్లు కలెక్ట్ చేసుకుని డబ్బులు దొబ్బే రకం మీరు.
కావలి పెట్టారు. మీరు
ఓకే రైట్ అండి,
సిపిఎస్ రద్దు చేశారా? మీరు ఎందుకు రద్దు చేయలేకపోయినారు సిపిఎస్?
మేడం ఆయన అయిపోయింది కదా, ఆయన సోది
మీరు ఎందుకు ఉద్యోగం ఇవ్వలేకపోయినారు?
ఆయన అయిపోలేదు
అయిపోయింది కదా,
ఎందుకు మేము కట్టినటువంటి
కానీ కాదు సత్య గారు,
నాకు ఒకసారి మాట్లాడే
లక్ష పైగా
మీరు కొన్ని మీరు కొన్ని
అవకాశం ఇవ్వండి మేడం.
ఫీజులు
అంటున్నారు chandrababu నాయుడు గారు
జనాలకి నిజం
మీరు పేదలకు
సంపూర్ణ మద్య నిషేధం
తెలియాలి.
ఇవ్వలేకపోయారు?
అన్నారంట. ఆయన ఎక్కడ అన్నారండి?
జనాలకి జనాలకి అర్చన గారు అర్చన గారు అర్చన గారు జనాలకి నిజం తెలియాలి
మీరు అన్నది మీరు చేయలేదు, తిరిగి మళ్ళీ ఆయన అంటున్నారు. మీరు మీరు మళ్ళీ సబ్జెక్ట్ లేదని వాళ్ళని అంటున్నారు. chandrababu నాయుడు గారు ఎప్పుడండి మీకు సంపూర్ణ మద్య నిషేధం అన్నారు?
ఏం నోరుందని
మేడం.
మొన్నటి ఎన్నికల్లో మీరు
మాట్లాడేది కాదండి.
ఇప్పుడు
మీరు ఆయన మీరు
మీరు నాలుగు ఇప్పుడు
సురేందర్ రెడ్డి గారు మాట్లాడారు.
మీరు సరిగా ఉన్నది మాట్లాడండి.
ప్రజలు మిమ్మల్ని నమ్మారు.
ఇప్పుడు ఏంటి ఇప్పుడు మేడం
సత్య గారు, ఇది మీ సమయం కాదండి, ఇప్పుడు మీ సమయం కాదు.
ఇప్పుడు
ఇప్పుడు మనతో మాట్లాడడానికి Suvari Rajesh గారు ఉన్నారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి.
madam
మేడం
నెక్స్ట్ మీరే.
madam one minute one minute madam one minute one minute one minute madam one minute madam.
ఒక నిమిషం మేడం, conclude చేస్తాను. ఒకే second madam, ఒకే second, ఒకే సెకండ్.
ఆయన మాట్లాడారు కదా,
ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని
అది మీది కాదండి, మీ
నాకు మేడం జనాలకి
నమ్మి
సమయం కాదండి. ఇప్పుడు
ఆయన తాలూకా వ్యాధి వినిపించారు కదా, నా నా వ్యాధి వినిపించండి మేడం.
మీ వాళ్ళు వినిపించారు ఎప్పుడు తర్వాత, bjp తర్వాత మీది.
ఆగండి, ఎప్పుడు వెంట వెంటనే ఇవ్వాలి కౌంటరు, వెంట వెంటనే.
మేడం మేడం మేడం
వెంట వెంటనే నేను ఆయన మాట్లాడేప్పుడు మీరు మాట్లాడారు కదా, ఆయన మాట్లాడిచ్చారు ఎక్కడైనా?
వైసీపీ అంటే వెంట వెంటనే ఇస్తుంది కౌంటరు, ఆలోచించుకొని ఇవ్వదు
ఆయన వాయిస్ ఏమైనా వినిపించారా మీరు? అసలు
మీరు
మేడం.
వినాలండి కొంచెం మీరు.
బ్రదర్,
వైసీపీ
మేడం
మీరు మీరు.
అంటే వెంట వెంటనే కౌంటర్ ఇస్తుంది.
మేడం.